హాయ్ ఫ్రెండ్స్, Chanakya ప్రకారం జీవితం సంతోషంగా సాగాలంటే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన అనేక విషయాలు ఉన్నాయి. ఎవరైనా సరే ఈ విషయాలను పాటించకపోతే మంచి సమయాలు సైతం చెడుగా ఎప్పుడు మారతాయో కూడా మనిషి గ్రహించలేడు. chanakya niti ప్రకారం ఇంట్లో కనిపించే కొన్ని సంకేతాలు ఆ ఇంట్లో రాబోయే సమయం గురించి సూచిస్తున్నాయి. అప్పుడు జాగ్రత్తగా ఉండాలన్న Chanakya సూచిస్తున్నారు. జీవితంలో సుఖ సంతోషాలు ఉండాలంటే అనేక విషయాలను అనుసరించాల్సి ఉంటుంది. ఆచార్య Chanakya ప్రకారం జీవితం సంతోషంగా సాగాలంటే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన అనేక విషయాలు ఉన్నాయి. ఎవరైనా సరే ఈ విషయాలను పాటించకపోతే మంచి సమయాలు సైతం చెడుగా ఎప్పుడు మారతాయో కూడా మనిషి గ్రహించలేడు. chanakya niti ప్రకారం ఇంట్లో కనిపించే కొన్ని సంకేతాలు ఆ ఇంట్లో రాబోయే సమయం గురించి సూచిస్తున్నాయి. అప్పుడు జాగ్రత్తగా ఉండాలన్న Chanakya సూచిస్తున్నాడు. ఆర్థిక కొరత. ప్రత్యేక కారణం లేకుండా ఇంట్లో ఆర్థికంగా నష్టపోతే లేదా మీరు ఏదో ఒక సమస్య కోసం పదే పదే రుణం తీర్చుకోవాల్సి వస్తే ఇది మంచి సంకేతం కాదని అర్థం చేసుకోండి. అంతేకాకుండా ఆకస్మిక దొంగతనం లేదా విలువైన వస్తువులను పోగొట్టుకోవడం కూడా శుభ పరిణామంగా పరిగణించబడదు. ప్రతికూలత, అసమ్మతి. chanakya niti ప్రకారం తరచుగా తగాదాలు, ఇంట్లో ఉద్రిక్త వాతావరణం ఏర్పడితే ఆ వ్యక్తికి చెడు సమయానికి సూచన. భవిష్యత్తులో కొంత సంక్షోభం ఏర్పడే అవకాశం ఉంది. ఎండిన తులసి మొక్క. chanakya niti ప్రకారం ఇంట్లో తులసి మొక్క అకస్మాత్తుగా ఎండిపోవడం మొదలు పెడితే రాబోయే ఆర్థిక సంక్షోభాన్ని సూచిస్తుంది. డబ్బు సంబంధిత సమస్యలు భవిష్యత్తులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలవని ఇది ముందస్తు సూచన. పూజ చేయని ఇల్లు. chanakya niti ప్రకారం దేవుని నామాన్ని ఉచ్చరించని ఇంట్లో, దేవుని పూజించని ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవాహం క్రమంగా పెరుగుతుంది. దీనివల్ల జీవితంలో చేసిన పని చెడిపోవడం ప్రారంభమవుతుంది. ఇలాంటి ఇంటిలో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉండదని నమ్మకం. పదే పదే గాజు వస్తువులు పగిలితే, ఇంట్లోని గాజు వస్తువులు పదే పదే పగిలిపోతుంటే అది అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఈ సంకేతం ఆర్థిక సమస్యలను సూచిస్తుంది. అద్దం పగిలిన ఇంటికి పెద్ద ఇబ్బంది రాబోతుందని కూడా నమ్మకం. కనుక విరిగిన గాజు వస్తువులను ఇంటి నుంచి తీసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.